మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి చంద్రబాబు గారు హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు ఐదు పథకాలు అమలు చేసిన గొప్ప ఘనత ఈరోజు భారతదేశ చరిత్రలో ఉందంటే చంద్రబాబు గారు ఒక విషయం నుండి నాయకుడు ఈరోజు మహిళల కళల్లో ఆనందం చూస్తున్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ తిరిగినా ఉచిత ఉచిత బస్ సౌకర్యము ఇది నిజంగా ఒక చరిత్ర అంతకుముందు జిల్లా వరకే పరిమితం అన్నారు అలా కాకుండా మాట ఇచ్చినాము మడమ తిప్పమని ఆ ఆ ప్రామిస్తో రాష్ట్రం అంతటా మహిళలకి హక్కు కల్పించారు ఎక్కడ చూసినా పల్లెల్లో చూస్తే మహిళలు కానీ వృద్ధులు కానీ ఒక ఆనంద వాతావరణంలో ఉన్నారు బయటికి షో చేస్తున్నారు తప్పితే నాయకుల్లో తప్పితే వైఎస్ఆర్సీపీలో అంటే మద్యం డబ్బు ఇసుక డబ్బు వాళ్ళు హంగామా చేస్తున్నారు తప్పితే ఓటర్స్లో చాలా చైతన్యం ఉంది ఎవరు పట్టినా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబుకు వేయాలని ఒక సంకల్పంతో ఉన్నారు ఈరోజు ఒంటిమెట్లో చూస్తే ఒంటిమిట్ట నైసర్గికంగా చూస్తే డెవలప్మెంట్ ఎవరు చేస్తారంటే తెలుగుదేశం పీరియడ్లని ఒంటిమిట్ట చెరువు చూస్తే నీళ్లు తెప్పించిన ఘనత సంవత్సరాల నుంచి తెలుగుదేశం పీరియడ్లని అలాగే రామాలయం అభివృద్ధి చూస్తే మన తెలుగుదేశం పీరియడ్లోనే అభివృద్ధి జరిగింది ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు అత్యధిక మెజారిటీతో ఈ జట్ మనం కావసం చేసుకోవడం మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ తప్పకుండా చూడండి